మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఈ రోజు ఒక చారిత్రక ఘట్టానికి వేదికగా మారిందని భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షుడు బండారి శాంతికుమార్ బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా జిల్లా కేంద్రానికి తొలిసారిగా సందర్శించగా పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున హాజరై ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ ప్రారంభంగా జడ్చర్ల వద్ద ఘన స్వాగత కార్యక్రమం జరిగింది. స్థానిక బీజేపీ నాయకులు పూల వర్షంతో శాంతికుమార్ ఆత్మీయంగా ఆహ్వానించారు. అనంతరం పిస్తా హౌస్ నుండి బీజేపీ కార్యాలయం వరకు బీజేపీ యువ మోర్చా ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ మార్గ మధ్యలో చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఆమె విగ్రహానికి పూలమాలలు సమర్పించి అనంతరం ఎస్సీ మోర్చా నేతలతో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. అంతకుముందు తెలంగాణ చౌరస్తా వద్ద కార్యకర్తలు, అభిమానులు శాంతికుమార్కి గజమాలలు, పగిడి, ఖడ్గం అందించి ఆయనకు ఘన సత్కారం నిర్వహించారు. అక్కడి నుంచి పార్టీ కార్యాలయం దాకా ర్యాలీ, మంగళ వాయిద్యాలు, వేద శ్లోకాల నడుమ సాగింది. పార్టీ కార్యాలయంలోకి చేరుకున్న శాంతికుమార్ని జిల్లా మరియు మండల నాయకులు భుజాలపై మోసుకుంటూ లోపలికి తీసుకెళ్లారు. అనంతరం పూజా కార్యక్రమం అనంతరం కార్యకర్తలు, అభిమానులు, క్రీడా సంఘాల ప్రతినిధులు కలిసి శాంతికుమార్ గారిని ఘనంగా సన్మానించారు. పార్టీ బలాన్ని, క్యాడర్ ఉత్సాహాన్ని ఇది మరింత ఉత్సాహభరితంగా పార్టీ బలాన్ని, క్యాడర్ ఉత్సాహాన్ని ఇది మరింత ఉత్సాహభరితంగా ప్రజల్లోకి తీసుకెళ్లే వేళగా పార్టీ నాయకత్వ వర్గం పేర్కొంది.
రెండు రోజుల క్రితమే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీ ఏర్పడింది. నన్ను మహబూబ్నగర్ జిల్లా తరఫున ఉపాధ్యక్షులుగా నియమించబడ్డాను. రాష్ట్ర అధ్యక్షులకు మరియు కేంద్ర పార్టీకి మనస్ఫూర్తికంగా నా తరఫున, మా మహబూబ్నగర్ జిల్లా కార్యకర్తల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, భారతీయ జనతా పార్టీ భిన్నమైన పార్టీ అని మనకు తెలుసు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ ఈ దేశానికి నేనేం చేయగలను అని ఆలోచిస్తారు, కానీ ఈ దేశం నాకేమిస్తుంది అని ఆలోచించరు. అలాంటి నిస్వార్థ కార్యకర్తల ఆదర్శమే ఇంతవరకు కార్యకర్తల్ని సంక్షేమంగా ముందుకు తీసుకెళ్తుంది. అలాగా నేను కూడా నేను పుట్టిన జన్మస్థలానికి, అంటే మహబూబ్నగర్ జిల్లాకి, అంటే మాతృభూమికి రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతోనే, అది రుణం తీర్చుకోవడానికి ఒకటే ఒక దారి, అది భారతీయ జనతా పార్టీ మాత్రమే సాధ్యమని భారతీయ జనతా పార్టీలో నేను చేరాను. తప్పకుండా చిత్తశుద్ధితో, క్రమశిక్షణతో, రోడ్డు ఖాళీగా ఉన్నా రాంగ్ సైడ్ పోకుండా, ఎవరో రాంగ్ సైడ్ పోతున్నారని మనం కూడా రాంగ్ సైడ్ పోకుండా ఉంటే తప్పకుండా మనం లక్ష్యాన్ని చేరుకుంటామని మరొక్కసారి రుజువైంది.
భారత్ మాతాకి,
కాబట్టి మనం అందరం కూడా ఏంటంటే చిత్తశుద్ధితో, క్రమశిక్షణతో మన పార్టీకి, మన జిల్లాకు, మన రాష్ట్రానికి చెడ్డ పేరు తేకుండా మన వల్ల దానికి వన్నె వచ్చినట్లు నడుచుకుంటేనే మనం చేస్తున్న ఏ పనిలోనైనా సార్థకత ఉంటుంది, ఫలితాలు ఉంటాయి. కాబట్టి మనం అందరం కూడా దీన్నే ఒక దిక్సూచిగా తీసుకొని ముందుకు వెళ్ళాలి. తప్పకుండా విజయం సాధిస్తాం. తర్వాత నిన్ననే వెలువడిన ఫలితాలు మీకు తెలుసు. భారతీయ జనతా పార్టీ యొక్క అభ్యర్థి ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ గారు ఎన్నికయ్యారు. వాళ్లకు కేవలం ఎన్డీఏ ఓట్లే రాలేదు, అన్ని పార్టీల ఓట్లు కూడా అతనికి వచ్చి నూట యాభై రెండు ఓట్ల మెజార్టీతో గెలిచారు. దీనికి కారణం ఏంటంటే నరేంద్ర మోదీ గారు నడుస్తున్న దారి సరి అయిన దారి అని విపక్షాలు కూడా అనుకున్నాయి. కాబట్టే వాళ్ళు ఆత్మ ప్రబోధంగా వాళ్ళు ఓటేసి నూట యాభై ఒకటి ఓట్లతో మెజార్టీ సాధించారు. భారతీయ జనతా పార్టీకి ఎన్డీఏకి అన్ని ఓట్లు లేవు, కానీ నాలుగు వందల యాభై రెండు ఓట్లు రావడానికి కారణం ఏమిటంటే నరేంద్ర మోదీ యొక్క సుపరిపాలన. అది గుర్తుపెట్టుకొని ముందుకు నడవాలి. బీసీల గురించి ఎన్నో ప్రగల్భాలు పలికిన రేవంత్ రెడ్డి గారు ఉపరాష్ట్రపతి ఎన్నిక వచ్చేటప్పటికి మాత్రం బీసీకి వ్యతిరేకంగానే ప్రత్యర్థిని నిలబెట్టాడు, కానీ బీసీకి సపోర్ట్ చేయలేదే. కాబట్టి ఇది ముసలి కన్నీరు, కంటి తుడుపు వ్యవహారమే కానీ నిజంగా అభిమానం ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు. బీసీలకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే బీసీల పట్ల ఈ పార్టీకి నోటిఫికేషన్ వచ్చేది, నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కూడా వచ్చేది. మొన్న అసెంబ్లీ పాస్ చేసిన రెజల్యూషన్ తీర్మానం ఎప్పుడో తీర్మానం చేయొచ్చు కదా, అసెంబ్లీ వాళ్ళ చేతుల్లో ఉంది కదా, కానీ ఎందుకు సంవత్సరంన్నర కాలయాపన చేశాడు? చిత్తశుద్ధి లేకుండా కేవలం బీసీలు బీజేపీ వైపోతున్నారు ఒక భయం చేత ఎట్లయినా బీజేపీని బదనాం చేయాలని, బీజేపీ ఆలస్యం చేస్తుంది, బీజేపీ చైనిస్తలేదని నెపం నిర్ మోపాలని ప్రయత్నం చేశాడు తప్ప నిజంగా బీసీలకు సహాయం చేయాలని కానీ బీసీల యొక్క హక్కులను వాళ్ళకి ఇవ్వాలని కానీ ఉద్దేశం కాంగ్రెస్ కానీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి కానీ లేరు. కాబట్టి ఈ మధ్యన జరిగిన పరిణామాలు చూస్తూనే ఉన్నారు. అవినీతితో కూరుకుపోయిన టీఆర్ఎస్, బీఆర్ఎస్ ఎలా పటాపంచలైపోతుందో పార్టీ తెలుస్తూనే ఉంది. ఏ యొక్క నినాదం చేత వాళ్ళు గవర్నమెంట్కి వచ్చారో, ప్రభుత్వం వాళ్ళ చేతికి వచ్చిందో ఆ నినాదం ఈరోజు వాళ్ళ పార్టీ పేరులోనే లేదు. బీఆర్ఎస్ అంటే అందులో తెలంగాణ లేదు. కాబట్టి టీఆర్ఎస్ పోతుంది, ఇక టీఆర్ఎస్ కనుమరుగైపోతుంది. ఎందుకంటే అది ఏ యొక్క సెంటిమెంట్తో వచ్చిందో ఆ సెంటిమెంట్ పోయింది కాబట్టి, అవినీతితో కూరుకుపోయింది కాబట్టి వాళ్ళు ఇంకా రారు. మన ప్రత్యర్థి కేవలం కాంగ్రెసే. కాబట్టి కాంగ్రెస్ యొక్క విధానాలను మనం అడుగడుగున వాళ్ళ యొక్క వాగ్దానాలు ఎందుకు అమలు చేయలేదు అని అడుగుతూ ప్రశ్నిస్తూ మనం ప్రజల వైపు పోరాటం చేస్తూ ముందుకెళ్ళాలి. మనం అందరం కూడా భారతీయ జనతా పార్టీ అంటే ఎంత చిత్తశుద్ధితో ఎంత నిబద్ధతతో పనిచేస్తుందో ప్రజలందరికీ తెలియజేసి ఈ యొక్క డిమాండ్లన్నీ పూర్తి చేసి మన ప్రజలకు క్షేమం చేరేటట్టుగా చూడాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి మనవి చేస్తున్నాను. నాకు తోడుగా, నాకు మద్దతుగా, తర్వాత ఈ విజయానికి కారణంగా అంటే ఉపాధ్యక్షుల నియామకానికి సపోర్ట్గా మద్దతుగా వచ్చిన కార్యకర్తలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా మరొక్కసారి వాళ్ళకి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Audio Jungle.